ఈరోజు హైదరాబాద్ చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రాంగణంలో తెలంగాణ ధూపదీప నైవేద్య రాష్ట్ర అధ్యక్షులు శ్రీ దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చిలుకూరి బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపైన జరిగినటువంటి దాడిని నిరసిస్తూ ఈరోజు వారిని పరామర్శించి అర్చకులకు భద్రత కరువైనదని, ఈ విధంగా ఎవరు చేసినా సుతా వారికి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, నిందితులను సకాలంలో శిక్షించాలని చెప్పి వారు ప్రధాన డిమాండ్ చేయడం జరిగినది.
ఈరోజు చిలుకూరు బాలాజీ దేవాలయానికి రావడం జరిగింది. గత 4-5 రోజుల క్రితం చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై రామరాజ్యం అని పేరు పెట్టుకొని కొంతమంది దుండగులు దాడి చేయడం జరిగింది. ఆ దాడిని ఖండిస్తూ ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరఫున అన్ని జిల్లాల ప్రతినిధులను తీసుకొని వారిని పరామర్శించి వారికి ప్రభుత్వం తగిన న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. దేవాలయాల్లో అర్చకుల పట్ల ఈ రకమైనటువంటి ఇబ్బంది జరిగితే భవిష్యత్తులో దేవాలయాల్లో అర్చకత్వం చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు. అందువల్ల ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ అర్చకుల శ్రేయస్సు పట్ల ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకురావాలి. ఈ జరిగినటువంటి సంఘటన పైన సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఆ అర్చకులకి న్యాయం చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షులు, ధూపదీప నైవేద్య అర్చక సంఘం. జై అర్చక. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత. జై అర్చక. జై.